హలో అందరికీ, తిరుమలలో ఉన్న జపాలి అనే టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాం. ఇప్పుడు వెళ్ళే దారిలో అయితే వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి జపాలి హనుమాన్ టెంపుల్ అండి. ఇలా ఉంటుంది ఎంట్రన్స్ దగ్గర. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పవర్ఫుల్ అండి. మనం ఏం కోరుకున్నా కూడా కోరికలు తీరుతాయని చాలా గట్టిగా నమ్ముతారు. ఇది వచ్చి నడుచుకుంటూ వెళ్తారు కదా వాళ్ళ కోసం ఈ స్టెప్స్. పక్కనే రోడ్ లాగా ఉంది కదా, అది వచ్చేసి వెహికల్లో వెళ్ళే వాళ్ళ కోసం. స్వామికి ఏవైనా పండ్లు అలాంటి పలహారాలు అలాంటివన్నీ తీసుకొని వెళ్తారు కదా, అక్కడ ఉండే పూజారులు కానివ్వండి, అలాగే నడచలేని వాళ్ళు వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఆ రూట్ని అయితే యూస్ చేస్తారంట. ఇక్కడ చూడండి, రాయి పైన రాయి, రాయి పైన రాయి అలా పెట్టి నిల్చోబెట్టారు కదా, అలా పెట్టి కోరుకుంటే కోరికలు తీరుతాయని బాగా నమ్ముతారు. ఇది చాలా లోపల కొండ లోపల ఉండడం వల్ల మొబైల్స్ అయితే అసలు పనిచేయవు ఇక్కడ. అక్కడ చూడండి కారులో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మెట్ల మార్గం ఏమంత కష్టంగా అయితే లేదండి. మా బాబు కూడా చాలా ఈజీగా నడిచేశాడు. వెళ్ళే దారంతా పోల్స్ ఉంటాయి కదా, స్తంభాలు, వాటన్నిటికీ ఆరెంజ్ కలర్లో పెయింట్ అయితే వేశారు. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. రూట్ అంతా కూడా మొత్తం చెట్ల మధ్యలో చాలా అందంగా ఉంది. ఇంకా టెంపుల్ అయితే అసలు చెప్పనవసరం లేదు, చూడ్డానికి అసలు ఇంకా అక్కడ నుంచి రాబుద్ది కాలేదు, అంత బాగుంది. తిరుమలలో ఉండే అన్ని ప్లేసెస్ కంటే కూడా ఈ జపాలి తీర్థం అనేది చాలా బాగా అందంగా ఉంటుందండి చూడ్డానికి, చాలా ఫేమస్ కూడా. ఈ జపాలి తీర్థంలో ఎంటర్ అయిన వెంటనే కనపడేది చెట్టుకు ఉండే వినాయకుడు అండి. ఈ స్వామి స్వయంగా వెలసారంట అక్కడ. ఈ ప్లేస్కి జపాలి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, జపాలి అనే మహర్షి ఆంజనేయ స్వామి కోసం ఇక్కడ తపస్సు చేశారంట. అప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై దర్శనమిచ్చారంట. అందుకనేసి దీనికి జపాలి అనే పేరు వచ్చింది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఉడతలు ఉన్నాయండి. అవి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి మనుషులతో. కిందికి వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నవి కూడా తీసుకొని పోతాయి చాలా బాగా. అలాగే ఇక్కడ ఉన్న కోతులు కూడా అండి, అసలు మనుషులనైతే ఏమీ అనవు, వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే తీసుకొని పోతాయి అంతే. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడే వంట చేసుకొని తిని స్వామిని దర్శనం చేసుకొని వెళ్తారు. చూడ్డానికి టెంపుల్ అయితే చాలా అందంగా ఉందండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగుంది టెంపుల్. గుడి లోపలికి మాత్రం ఫోన్స్ అలౌ లేదండి. గుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ తాయెత్తులు అమ్ముతారు హనుమాన్వి, అలాగే ప్రసాదం కూడా పెడతారు. ఇవే అండి నేను చెప్పిన ఉడతలు. చూడండి చాలా అందంగా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే వంటలు చేసుకుంటా ఉన్నారు చూడండి, ఎక్కడి నుంచో వచ్చి దూరం నుంచి. ఇక్కడ హోమాలు అవి చేస్తారు కదా అదంట. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అలాంటివన్నీ చాలా బాగున్నాయి. చిన్న చిన్నవి అన్ని ఐటమ్స్, ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ కీ చైన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కానీ ఇక్కడ ఫోన్పే అయితే పనిచేయదండి. తిరుమల నుంచి డైరెక్ట్ బస్సులు కూడా ఉంటాయండి ఇక్కడికి. సొంత వెహికల్లో కూడా రావచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. హనుమాన్ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye, thank you.